ఆంధ్రప్రదేశ్ అఖిల గాండ్ల తేలికల సంక్షేమ సంఘం కార్యనిర్వాహక వర్గ సమావేశం విజయవాడ ఏలూరు రోడ్డులో నిర్వహించారు. ఈ సమావేశానికి అఖిల గాండ్ల తేలికల సంక్షేమ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మధుసూదన్, విశాఖపట్నం మాజీ మేయర్, క్రమశిక్షణ సంఘ చైర్మన్ దాడి సత్యనారాయణ, ఏపీలోని అన్ని జిల్లాల నుండి సంఘ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మధుసూదన్, దాడి సత్యనారాయణ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో సుమారు 17 లక్షల మంది మా గాండ్ల తేలికల కులం వారు ఉన్నారని, మేము ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, సామాజికంగా చాలా వెనుకబడి ఉన్నామని, మా కోసం, మా ఆర్థిక స్వలంబన కోసం సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేయవలసిందిగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కోరుచున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గాండ్ల తేలికల కుల పెద్దలు, నాయకులు పాల్గొన్నారు.
మన సమాజంలో ఏం జరుగుతున్నాయంటే సెక్షన్ 70 కరప్షన్ యాక్ట్, దానికి సంబంధించి లూప్ హోల్ చెప్తా చూడండి, ఇంపార్టెంట్ అండి, క్లియర్గా ఏంటండి. దానికి సంబంధించి రీసెంట్గా.
అందరికీ నమస్కారం. నా పేరు దాడి సత్యనారాయణ, అఖిల గాండ్ల తెలుగుల సంఘం రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్. ముఖ్యమైన విషయాలు తెలియజేశారు. మేము ఈ సందర్భంగా నేను కొన్ని విషయాలు తెలియజేయదలుచుకున్నా. మా కులం అఖిల గాండ్ల తెలుగుల సంఘం కులం దేవతెలుకుల కులం, అఖిల గాండ్ల సంఘం దేవతెలుకుల గాండ్ల కులం కూడా. అయితే మేము ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా మనవి చేసేది, మీరు ఇంకొక 2 నెలల్లో ఎన్నికలకి ప్రభుత్వం వెళ్ళబోతుంది. మేము కోరేది, మాది రాష్ట్రంలో 15 లక్షల నుంచి 20 లక్షల జనాభా ఉన్నారు మా వాళ్ళు. మా వాళ్ళు లేనటువంటి విలేజ్ అనేది లేదు, ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో ఉన్నారు. కానీ వేళ మా గోడుని ముఖ్యమంత్రి గారు వినాలని నేను వైఎస్ఆర్సీపీ స్టేట్ సెక్రటరీగా ఒక మాట చెప్పదలుచుకున్నా. మేము ఎప్పటి నుంచో ప్రభుత్వం మాకు సహకరించాలి అనేటువంటి దాంతో మేము ఎన్నో రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి కూడా ఇవ్వడం జరిగింది, అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. మేము కోరేది, బాగా వెనుకబడినటువంటి కులాల్లో మా కులం.
నమస్కారం అండి. నా పేరు బొర్రా మధుసూదన్. నేను అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు విజయవాడ పట్టణంలో మా రాష్ట్ర కార్యనిర్వాహక వర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గ్రోసు సుబ్బారావు గారి అధ్యక్షతన జరుగుతోంది. ఈ సమావేశానికి కోర్ కమిటీ పెద్దలు, స్టీరింగ్ కమిటీ పెద్దలు, వివిధ జిల్లాల నుంచి అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, మా రాష్ట్ర కార్యవర్గం మొత్తం కూడా హాజరయ్యాం. ఈరోజు ఈ కార్యక్రమం ఎజెండాలో భాగంగా మేము ఈ వేదిక నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారికి సవినయంగా తెలియజేసుకునేది ఏంటంటే, మా కులస్తులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 15 లక్షలకు పైబడి ఉన్నాం సార్. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా ఎంతో వెనుకబడి ఉన్నాము. దయచేసి మీరు గతంలో మా కోసం మంజూరు చేసినటువంటి కార్పొరేషన్కు అధిక మొత్తంలో నిధులు మంజూరు చేయాల్సిందిగా సవినయంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా జగనన్న నేతన్న నేస్తం మాదిరిగా మా కులస్తుల ఆర్థిక స్వావలంబన కోసం, ఆర్థిక పరిపుష్టి కోసం తేలి నేస్తం మాదిరిగా ఒక కార్యక్రమాన్ని, సంక్షేమ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా మా రాష్ట్ర శాఖ పక్షాన మీకు విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా కరెంటు గానుగలు ఏర్పాటు చేసుకునేందుకు మాకు సబ్సిడీతో కూడినటువంటి రుణాలు మంజూరు చేయాలని, మా కరెంటు గానుగలు నడపడానికి ఉచిత విద్యుత్తును అందించాలని సవినయంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర రాజధానిలో మాకు 2000 గజాల చదరపు గజాల స్థలాన్ని మంజూరు చేసినట్లయితే మా